సో మేము నిన్న మన ఆలూరు ఇన్ఛార్జి వీరభద్ర గౌడ్ గారు మాట్లాడినారు. ఏదైనా కానీ మాకు ఒక అధిష్టానం ఉంది. మా పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మేము, ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, ఒకటే మాట అంటున్నాడు. ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ అంతా కూటమి, అందరు కలిసి ఒక కూటమిగా ప్రభుత్వం ఉంది వాళ్ళది. ప్రతిపక్షంలో ఉండేది ఎవరు? YCP party. ఆయన ఏం అడుగుతున్నా అంటే, మేము కానీ అడిగినాం, నేను కానీ సార్ మన ప్రజలు ఏమని అనుకుంటారు, మనం ఖచ్చితంగా అసెంబ్లీకి పోవాలని నేను అడిగినా, జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినా నేను ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, మనకి పోవాలన్నా మన ప్రజల్లో సమస్యలు తెలపాలని చెప్పాలని మనకు కానీ ఉంది. మనకి అక్కడ పోతే 2 నిమిషాలు టైం ఇస్తారు, 2 నిమిషాల టైంలోన మనం ఏం మాట్లాడగలుగుతాం? అదే ప్రతిపక్షం హోదా ఇస్తే టైం ఉంటుంది. ఇప్పుడు పార్టీలు ఇప్పుడు అన్ని పార్టీలు వాళ్ళు ఉన్నారు, మొత్తం కూటమి ప్రభుత్వం ఉంది. మనము ఉండేది మనకి 40% షేరు ఓటు శాతం ఉంది. మన ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వడు వాళ్ళు? ప్రతిపక్ష హోదా ఇస్తేనే కదా మనం ఏదైనా గలం ఇప్పి మన ప్రజలకు ఏమని చెప్పేది. 2 నిమిషాల్లో పోయి మనం 2 నిమిషాలు మనకు టైం ఇస్తారు. ఆంధ్ర ఎమ్మెల్యేల వీరభద్ర గౌడ్ గారు అసెంబ్లీకి పోవాలని నాకు కానీ ఉంది, ప్రజాసెంబ్లీకి చెప్పాలి. నేను మొత్తం డేటా రెడీ చేసుకున్నాను, నేనే మూకునే లేను. డేటా రెడీ చేసుకొని మొత్తం తీసుకొని పోయినాం విజయవాడకి. కనీసము మన ఆలూరు కాన్స్టిట్యున్సీ గలం విప్పాలని, మా సమస్యలు చెప్పాలని, అదేవిధంగా మా వాల్మీకులు చాలామంది నాకు మెసేజ్ పెడుతున్నారు ఎస్టీ జాబితా చేయాలని, ఎస్టీ జాబితాలో చేయాలని అది కానీ రెడీ చేసి పెట్టుకున్నాను. పోయినసారి ఆయన 2017లోనే ఎప్పుడో ఆయన మన తీర్మానం ఇచ్చి ఆయన పంపించినాడు చంద్రబాబు నాయుడు గారు, అది ఏదో తీర్మానం వెనక్కి పంపించినారు. తర్వాత మన 2023లో మన వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కానీ దాని మీద తీర్మానం చేసి పంపించినాడు. నేనే చెప్పాలనుకునేది ఏమంటే, సార్ మీ కూటమి ప్రభుత్వమే ఉండేది. ఇప్పుడు మోడీ గారిని ఒప్పించి మెప్పించి మీరు మాకు ఎస్టీ జాబితాలు చేరిస్తే, ఎందుకంటే మీరు కానీ దాదాపు 70-76 సంవత్సరాలు ఉన్నారు, మిమ్మల్ని ఖచ్చితంగా మిమ్మల్ని తలుసుకుంటారు. ఎవరు చేస్తేనేమి మా కులానికి ఎస్టీలో చేరిస్తే మా వాళ్ళు చాలామంది అందరూ మిమ్మల్ని తలుసుకుంటారనే విధంగా నేను అసెంబ్లీలో చేయాలని మాట్లాడాలని అంత డేటా రెడీ చేసుకున్నాను. మొత్తం జీవోలు ఎప్పుడు ఇచ్చిన మొత్తం డేటా నాతో రెడీ ఉంది. నా తట్టుకోలేక ఎస్సీకి ఫోన్ చేసి ఆయన ఫుల్ ప్రెజర్ పెట్టి ఎస్సీకి కానీ తాత్కాలిక ఖచ్చితంగా పనులు చేయాలనే విధంగా పెదహోతూరు రోడ్డు అది మెయింటెనెన్స్ కింద ఏదో రోడ్డు వేసినారు. నేనైతే ప్రతి ఒక్కసారి పోయినప్పుడల్లా కలెక్టర్ గారికి మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ సమస్యలను చెప్తున్నాను. సార్ మీరు ఒకసారి మాకు విజిట్ చేయండి సార్, రండి సార్, మా రోడ్లు చూస్తారు మీరు. పార్టీలు సంబంధం లేదు సార్, ప్రజల కోసం మనము ఏ పార్టీ అయినా కానీ ప్రజల కోసం పనిచేయాలనే విధంగా నేను ఆలూరు కాన్స్టిట్యూన్సీ మీద రోడ్లు నేను, ఎందుకంటే ఆయన తిరిగినారో తెలియదు, ఎక్కడ తిరగలే ఆయన. నేను ప్రతి గల్లీ గల్లీ తిన్నా 4 నెలలు నిద్ర లేకుండా 11 గంటల వరకు నిద్ర ఆహారం లేకుండా తిరిగి 4 నెలలు తిరిగినా నేను. ప్రతి గ్రామం తిరిగినాను, ప్రతి గల్లీ తిరిగినా, నీకు ప్రతి గ్రామంలో ఏ సమస్య ఉన్నా నాకు తెలుసు. రోడ్లు, నీళ్లు, డ్రైనేజ్ వ్యవస్థ చాలా విచిత్రంగా చాలా అధ్వానంగా ఉంది మన ఆలూరు కాన్స్టిట్యూన్సీలో. ఒక దగ్గర కాదు, నాకు తెలిసి మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ అంత దరిద్రంగా ఏ కాన్స్టిట్యూన్సీ ఉండదు నాకు తెలిసి. మనం చూసినాం కదా, ఏ మరి హోలగుందుకు పో రోడ్లు అసలు దరిద్రంగా, పో దేవనకొండకు పో, ఎక్కడ చేసినా కానీ రోడ్లు అసలు ఈ రోడ్లు అనేవి లేనే లేవు. మళ్ళా ఇంతకుముందు ప్రజాప్రతినిధులు చాలామంది పోయినారు కానీ మళ్ళీ రోడ్లను పట్టించుకున్నారో లేదో మళ్ళీ ఏమో మనకు తెలియదు. కానీ ఎందుకని లేకుంటే నేను ఎస్టిమేషన్ మొత్తం అన్ని రోడ్లు నేర్పించిన. నేను ఎమ్మెల్యే అయినాక ప్రతి ఒక్క రోడ్డు ఎస్టిమేషన్ వేయించిన. కొన్ని రోడ్లు కానీ శాంక్షన్ కానీ అయినా నేను ఎస్టిమేషన్ వేయించిన. దాంట్లో వాళ్ళ ఆఫీసర్లే ఏందబ్బా మీ ఎమ్మెల్యే ఇట్లా ఇంత మా మీద ఇంత ప్రెజర్ పెడుతున్నారు ఎస్టిమేషన్ వేసి చేయించేది అని చెప్పింటే మొత్తం అన్నీ 6 మండలాలు బీటీ రోడ్లు అయితే, పంచాయతీ రోడ్లు అయితేనేమి, ఆర్ఎంబీ రోడ్లు అయితేనేమి అన్నీ ఎస్టిమేషన్ వేయించినాను. అంత నాతో డేటా ఉంది. మొన్న పత్తికొండకి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు, సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పంటే అప్పుడు ఆఫీసర్లతో ఏం డేటా లేదు. ఆయన వీరభద్ర కూడా ఆయన అడిగినారో నాకు తెలియదు, నాకు కాల్ చేసి ఫోన్ చేసినారు, మీ సమస్య ఏమైనా ఉంటే చెప్పండి మీ సమస్యలు అంటే నేను విత్ 5 నిమిషాల్లో నాకు డేటా పెట్టినా. మొత్తం మన 6 మండలాల రోడ్లు నేను ప్రజల కోసమే పోరాట చేయాలని నేనేమే దీంట్లో నేమో సంపాదించేకి రాలేదు. నేను డబ్బులు కొల్లగొట్టుగా రాలే. నేను కొల్లగొట్టుండేది ఎవరు నేను చెప్పినక్కర్లే, ప్రజలు తెలుసు ఎవరు ఎంత తీసుకుంటున్నారు, ఏమేమి చేస్తున్నారు, ప్యాకాట్ ఎవరు ఆడిస్తున్నారు, మళ్ళా ఇది రేషన్ బియ్యంలో ఎంత తోలిస్తున్నారు ఎవరు తెలుసు. ఈ ఏదైనా కానీ డబ్బుకి ఎవరు చేస్తున్నారో ప్రజలు తెలుసు. నేను చెప్పానక్కర్లే, ఎవరు చేస్తున్నారో మీకు తెలుసు, ప్రజలు తెలుసు. అంతా తిరుగుతున్నాం కదా, ప్రజల సమస్య చెప్పుకోవాలి చాలా ఉంది మాకు. ఏం చేస్తాం మళ్ళా? ఇవ్వండి. మా అధినాయకుడు చెప్పినాడు ప్రతిపక్ష హోదా ఇస్తే పోదామని అది ఊరికనే ఉంటాం. అది ఇంత మాత్రానికి మీరు ఏదేదో మాట్లాడేది. నాకి నువ్వు అధికారంలో నువ్వు 14 నుంచి 19 నువ్వే ఉన్నావు, మళ్ళీ 24 నుంచి నువ్వే ఉన్నావు. తీసుకురా ఏం ఇప్పుడు నీ చాలా ఎమ్మెల్యే చేస్తున్నావు కదా. ఇప్పుడు ఎమ్మెల్యే ఏమైనా జర్నీస్తున్నావు నువ్వా? ఎవరన్నా ఏమన్నా ఇప్పుడు ఇక్కడ చిప్పగిరిలోన 3 ఏళ్ళ నుంచి చేస్తున్నావు ఒక ఆమె, ఏది హెడ్ కుక్క 3 ఏళ్ళ నుంచి చేస్తుందా పాప. ఇంతకుముందా గుమ్మనూరు జయరాంకి 1,00,000 రూపాయలు ఇచ్చినారంట వాళ్ళు. 2022లో ఎక్కినారు వాళ్ళు దాంట్లో కస్తూర్బా స్కూల్లోన. ఇప్పుడు ఇది నేను కలెక్టర్కి చెప్తే, డిఏఓకి చెప్తే, పీఓకి చెప్తే, కలెక్టర్ 2 సార్లు ఫోన్ చేసిన, సార్ వాళ్ళు బీదోళ్ళు డబ్బులు ఆల్రెడీ ఇచ్చినారు డబ్బులు, కానీ ఆ గుమ్మనూరు జయరాంకి ఇంతకుముందు ఉన్నప్పుడు 22లోన 1,00,000 రూపాయలు ఇచ్చినారు సార్ వాళ్ళు, వాళ్ళకి చేయండి సార్ అని చెప్పినాను. ఇది చేసిరా? నువ్వు చెప్పినా ఇచ్చినారా? నువ్వు డబ్బులు తీసుకొని ఇచ్చినావారా? నువ్వు ఎంత తీసుకున్నావో? నువ్వు డబ్బులు ఏం లేదు కదా, డబ్బులు తీసుకొని ఇస్తున్నావు. ఏ పని అయినా ఏదైనా ఉన్నావా? డబ్బులు లేకుండా ఏమైనా పని చేస్తున్నావు చెప్పండి. ఆయన ఫస్ట్ డబ్బు తర్వాతే పని అంటున్నారు మీరు. నువ్వు గుమ్మనూరు జయరాంకి నీకేం తేడా ఉంది? వాళ్ళు అట్లే డబ్బులు తీసుకొని పని చేసినారు, నువ్వు అట్లే డబ్బులు తీసుకొని పని చేస్తున్నావు. ఇంక ప్రజలకి ఏం సేవ్ చేస్తారు మీరు? ఎందుకు మీరు రాజకీయంలోకి వచ్చినది? మీరు సంపాదించుకోనేకే వచ్చినది. మీరు ఇక్కడ ఏం చేసాక వచ్చినారు? సంపాదించుకునేకి వచ్చినారు మీరు. మీరు ప్రజలకు సేవ్ చేసే కాదు వచ్చినది. నన్ను ఏదేది మాట్లాడేది నువ్వా? అంటే మాట్లాడే చేత కదా నేను మాట్లాడేది నువ్వా? నేను ఇంకా అంత నీ మొత్తం పిన్ టు పిన్ తీస్తా. ఎందుకో మనకి వచ్చిన తింటున్నారు, తింటే ప్రజలు ఇచ్చేటప్పుడు మేమేం చేస్తాం ఉంటే ఉంటాం. నా గురించి ఎప్పుడు మాట్లాడుతున్నావా? మాట్లాడితే బాగుంది నాకు. ఎందుకంటే నేను చాలా ఒరిజినల్గా పనిచేస్తున్నాను. నేను నీకు మొత్తం డేటా నీతో ఉందేమో, నాతో ఉంది డేటా. ఈ రోడ్లు మొత్తం 6 మండలాల డేటా నాతో ఉంది, నీతో ఉందా చెప్పు. ఎస్టిమేషన్ ప్రతి ఒక్క ఎస్టిమేషన్ ఏ రోడ్డు మొత్తం చెప్తాను, నాతో చెప్తాను, నీతో నువ్వు చెప్తావా? నేను ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఎంత పని చేయించుకున్నాను. నీకు ప్రజల సమస్య నీకేం తెలుసా? నువ్వు తిరిగినావా? నువ్వు పోయినా ఊళ్ళో పోయినా ఊళ్ళో అట్లా పోయినా 15 రోజులు ఏం తిరుగుతావు నువ్వు? 15 రోజులు నువ్వు చేసి 15 రోజులు ఏం తిరిగినావు నువ్వు? యా ఊళ్ళో పోయి తిరిగినావు? యా ఊళ్ళో సమస్యలు తెలుసుకున్నావా? పోని 19 నుంచి 24 వరకు ఎక్కడ తిరిగినావా? జనాల సమస్యలు తెలుసుకున్నావు? ప్రతిపక్షంలో ఏమన్నా పోరానావు నువ్వా? టికెట్కి వస్తారు, ఎమ్మెల్యే టికెట్ కావాలని ఎమ్మెల్యే కావాలంటారు, దోచుకునే వస్తారు తప్ప మీరు ఏం చేసాక రారు. మీరు ఆలూరు ఎన్నాళ్ళు పైన ఇంతే సమస్య. మీ ఎట్లా వాళ్ళు ఈ ఇన్ఛార్జీలు ఉంటే ఇదే సమస్య. మీకేం కావాలో డబ్బులు కావాలంతే. ఈ ప్రజల సమస్య మీకేం పట్టవు. నన్ను మాట్లాడేంత లేదు నీకు. నేను ఒరిజినల్గా పనిచేస్తున్నా. నేను ఏదన్నా కానీ చెప్పు, నువ్వు పోయి చంద్రబాబు నాయుడుతో కూర్చో, గట్టి కూర్చో, తీసుకొనిరా. రెడీ ఉంది మొత్తం. ఇలానే పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్కి ఇవ్వాలని ఉంది, మన సీఎం చంద్రబాబు నాయుడు కానీ ఇవ్వాలని ఉంది. అంటే చేస్తారో చేయరో నాకు సంబంధం లేదు. మనం ఇచ్చే నా ధర్మం ఇస్తాను నేను. నేనంతా నాతో డేటా ఉంది, ఇవ్వాలనే నాది ఉండదు. నేను దోచుకునేకి రాలే, దాచుకునేకి రాలే. నేను వచ్చింది ప్రజలు సేవ్ చేయడానికే వచ్చింది. నేను ఎవరితోనూ ఇంతవరకు నేను 2019 నుంచి మా అధికారం వచ్చినా కానీ నేను ఎప్పుడు రూపాయి తీసుకుంది ఎవరన్నా, నేను నా జెడ్పీటీసీ ఉన్నా, నా వర్క్లో వచ్చినా కానీ, నా జెడ్పీటీసీ ఫండ్ వచ్చినా కానీ రూపాయి కానీ వాళ్ళు తీసుకొని వాళ్ళే చేసుకోమని చెప్పిన నేను. నేను ఎప్పుడు రూపాయి కానీ ఆశించేది లేదు. నాకే ఈ ఇప్పుడు ధనాపురం హొలగొంద రోడ్డు ఉంది, అదైతే ఎంత బీభత్సంగా అంటే ఉంది అది. దాన్ని కానీ చెప్పిన పక్కన మన ఎమ్మెల్యే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి గెలిచినతోనే ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఆయనకి చెప్పినాను, సార్ నీకు 10-12 కిలోమీటర్లు వస్తుంది ధనాపురం రోడ్డు, మాది ఉంది, చాలా అధ్వానంగా ఉంది, అసలు బస్సులు కానీ క్యాన్సిల్ చేసిన దినాలు ఉన్నాయి, దాన్ని ఎట్లయినా పట్టుకోండి సార్, దాన్ని కలిసి మీరు ఎట్లంటే మీకు మీరు అధికార కుటుంబం కదని చెప్తే ఆయన చివరికి వేసుకోలేదు. ఆయన మాటలు దండికి చెప్తున్నాడు, ఆయన చెప్పేదే మాటలు చెప్తున్నారు కానీ డెవలప్మెంట్ కావాలా, ఉత్తు మాటలు అవసరం లే. నువ్వు ఉత్తునే ఏదో ప్రెస్లోనే వచ్చేది కాదు, నువ్వు నీకు అధికారం ఉంది, మీ కూటమి ప్రభుత్వం అది, నువ్వు బయట చెప్పే పనిలే, నువ్వు చేసి చూపి. నువ్వు బయట చెప్తే లాభం ఏముంది? ఉనే ప్రెస్ మీట్ పెట్టుకుని యూట్యూబ్ ఛానల్ చేసుకుని పెట్టుకునేది కాదు. ఖచ్చితంగా నువ్వు గట్టి పోరాటం చేయి, పోరాటం చేసి తీసుకొని డెవలప్మెంట్ తీసుకురా, ధనాపురం రోడ్డు తీసుకొని రా, ధనాపురం రోడ్డు తీసుకోరా. మార్లు నేను నాకు ఇన్ఛార్జ్ ఇచ్చింతోనే మార్లమాడికి రోడ్డుని ఎంత తిప్పలు పని అనుకుంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు పోయి అది ఎస్టిమేషన్ అయింది, దాన్ని రెడీ చేసి కాంట్రాక్ట్ డబ్బులు ఏమన్నా కానీ నేను డబ్బులు ఇస్తాను అనే విధంగా ఆయనకేమో బిల్లులు పెండింగ్ ఉంటే ఆయన బిల్లులు చేపించి చేస్తాను మాట ఇప్పించుకొని వాళ్ళతోన సీఎం ఆఫీస్లోన ఆ రోడ్డు రెడీ చేయించిన. ఎందుకంటే నాకు మా ఆలూరులోన ఎందుకో మనకి అధికారం వచ్చింటే బాగుండేది. ఎందుకంటే ఈ ఆలూరుని గెలుస్తారు కానీ ఎవరు పట్టించుకునే లేరు, గెలుస్తున్నారు. నేను ఎప్పుడు మారెప్ప మంత్రిగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఆయన కానీ ఆయన ఏదో పోయా విజయవాడలో కూర్చునేసి ఆయన ఆయన ఏమైనా చేస్తారనుకుంటే ఎట్లంటే చూసినారు వాళ్ళు. ఇప్పుడు అంతా బీసీలే, ఇది ఫస్ట్ ఇంతకుముందు ఎస్సీలు, తర్వాత బీసీలో అయింది. అది ఒకసారి పెట్టి ఆమె నీరజారెడ్డి అమ్మ అయింది ఎమ్మెల్యేగా, ఆమె ఉన్నప్పుడు కొన్ని అక్కడక్కడ చేసింది. తర్వాత మన ఈయన 14 నుంచి 19 వరకు ఎవరున్నారు? వీరభద్రగౌడ్ గారు కదా. నువ్వు పో సీఎం దగ్గరకు పోయి గట్టి కూర్చొని మాట్లాడు, చెయ్యి. నువ్వు ఇప్పుడు ఏమన్నా మాది ఏమన్నా జరుగుతుందా? ఇప్పుడు నువ్వు 12 కోట్లు ఎంత వచ్చి ఎన్ఆర్జీసీ కింద మాకు ఇచ్చినావా? నువ్వే కదా తీసుకునేది, దానికి పర్సెంటేజ్ తీసుకుంటూ చేస్తున్నావు కదా. గట్టికి తిప్పులు వాడు చెయ్యి, డెవలప్మెంట్ కాల. మన ఏమైనా దానికి ఏమైనా తీర్మానం ఇయ్యనన్నా కానీ మా ఎంపీపీలకి చెప్తాను నేను. ఎందుకంటే డెవలప్మెంట్ అది మన ఆలూరే, వేరే ఊరు కాదు. కాదు ఇచ్చేయండి, ఎవరైనా పని చేయాలి. మనకేం కావాలా? డెవలప్మెంట్ కావాలా. ఎవరు చేసే చింతలు మనకేం కావాలా? ఆలూరులో డెవలప్మెంట్ కావాలనే నా ఆకాంక్ష. అట్లాది ఆయన నన్ను కాలయాపన చేస్తున్నాను నేను విజయవాడలో. నువ్వు చూస్తున్నావు కాలయాపన చేసేది, మాకెంతో బాధ ఉందయా. మేము కానీ అసెంబ్లీలోకి పోయి మా గలం విప్పితే మా ప్రజలు, ఆలూరు ప్రజలు చూస్తారని మాకు కానీ ఉంది, ఆశ ఉంది. లేకుండా లేదు. నాకు టైం కాదు, 10 నిమిషాలు కాదు, 20 నిమిషాలు టైం ఇచ్చి అసెంబ్లీలో కొట్లాడగా నేను మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ గలం విప్పాలని మొత్తం డేటా రెడీ చేసుకుని పోయినా. నేను ఊరికి నాకు కాలేదు. నేను కాలయాపన పోలే విజయవాడకి. మా అధిష్టానం ఏం చేయాలా? ఆయన ఇప్పుడు మేము ఒకటే కాదు కదా, మా అధికారం మా అధిష్టానం నాయకుడిగా రావాలి కదా. మా అధ్యక్షుడు వస్తేనే కదా మాకు విలువ ఉండేది కదా. మమ్మల్ని పోతే మీరు గాలికి మీరు మా పొందిస్తారా మమ్మల్ని? మేము కొత్త వాళ్ళు. ఆయన వస్తే మాకు సపోర్ట్ ఉంటేనే మేము గట్టి మాట్లాడతాం, గట్టి పోరాడతాం. ఇవ్వండి, ఇప్పేయండి, మీరు చెప్పండి. ప్రతిపక్ష హోదా ఇస్తే ఎందుకు మీకు భయము? ఇవ్వండి, ఇచ్చే ఏం భయం మీకు చెప్పు. మీది ఏం పోతుందో చెప్పు. మీలో వస్తే నిలబడతారు. మీరు చెప్పండి, మీరు ఏమన్నా మీరు ఏమన్నా ఉంటే ఆయన ఏమో 5 ఏళ్ళు ఏమన్నా తప్పు చేసి మీరు మాట్లాడకుంటారు కదా మీకు. ఇప్పుడు మీరు ఏం చేస్తావాడా? మీరే పోగొడుకొని మీరు ఇప్పుడు చెప్పలేదా నా కాళ్ళకు మొక్కుని నేనే దేవుడు అన్నట్లు, మీరు వాళ్ళ కాళ్ళకు మొక్కుని వాళ్ళ దేవుడు అంటే ఎవరైతుంది? అది కాదు. అది నీళ్ళు ఇవ్వండి మీరు. ఎందుకు మీరు భయపడుతున్నారు? ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇవి ఇచ్చి చూడండి, వస్తాడో రాడో. ఏం లేదా ఇన్ఛార్జ్ కాదు, నువ్వు ఇన్ఛార్జ్ అంటున్నారు కదా. ఇన్ఛార్జ్ ఎవరో మీ ఇప్పుడు ప్రస్తుతానికి నువ్వే కదా, తీసుకోర్రా, నన్ను ఎందుకు మాట్లాడతావు? నాకుందని చెప్తున్నావు కదా. ఇది ఇంకోసారి నువ్వు నా గురించి మాట్లాడితే నీ మొత్తం నీ బయోడేటా మొత్తం తీస్తాను నేను. నా గురించి ఎప్పుడే కానీ మాట్లాడకూడదు. నువ్వు కరెక్ట్ ఉంటే నేను మాట్లాడు, నువ్వు కరెక్ట్ లేవు, నువ్వు ఎట్లా మాట్లాడతావు నన్ను? ఓ స్టోర్ కావాలంటే 2 లక్షలు అంట, ఓ ఫిల్టేషన్ కావాలంటే 2 లక్షలు అంట, ఒక బెల్ట్ షాప్ కావాలంటే 1,00,000 రూపాయలు అంట. ఎవరి డబ్బులు ఎవరిది అది తీసుకుంటాం? ప్రతి షాప్కి నీకు డబ్బులు కావాలని బెదిరిస్తున్నావు నువ్వు. వైన్ షాప్ మొత్తం నాకు డబ్బులు కావాలంటున్నావు. మరి నీ డేటా తెలుదా నాకు? మాకేం తెలియదు అనుకున్నావా? నా గురించి ఏంది మాట్లాడేది నువ్వు? నా గురించి ఏమైనా చూపినది ఏమైనా ఉంటే మొన్న విండ్ పవర్ది ఎందుకు, ఎవరి కోసం కొట్టాను నేను? ప్రజల కోసము. మా వాళ్ళు కొంతమంది చేర్చుకోవాలని చెప్తే దాన్ని పెద్ద రాజకీయం చేస్తారు, దాన్ని రిమాండ్కి పంపిస్తారు. ఇప్పుడు అదే ఇప్పుడు ఏజెన్సీ మారినారు. ఇప్పుడు ఆడ ఏజెన్సీ మార్చినామో ఇప్పుడు మళ్ళా శాలరీ 2000 పెంచినారు. అది ఎవరు నాకు ఘనత అది. ఎందుకోసం, ఎవరి కోసం చేసినాను? ప్రజల కోసం చేసినాను. కాల్చి అడగపోండి మీరు, మీ మీడియా కానీ పోయి అడగండి. ఇప్పుడు 2000 పెంచినారు లేదో అడగండి మీరే పోయి. నేను వాళ్ళ దగ్గరకు పోతా, మిమ్మల్ని పిలుచుకో వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి మాట్లాడతాను నేను. కొత్త ఏజెన్సీ వచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు గుమ్మనూరు జయరాం ఏజెన్సీ ఉండే, ఆ ఏజెన్సీని పోగొట్టాం, ఆ ఏజెన్సీ పోయింది. అది 9,000 7,000 8,000 ఇస్తుంది తెలుదు. కానీ ఇప్పుడు కొత్త ఏజెన్సీ వచ్చింది. ఏజెన్సీ వచ్చే ఇప్పుడు 12,000 ఇస్తున్నా అంట. కాల్సి మేమందరూ తోలుపోయి ఓ రోజు పోదాం, మేము కానీ పోదాం, నేను వస్తాను. అదే ఏమంది, నేను ఇంటిపోలు ఏదో డబ్బులు ఏదో కోట్లు వస్తాను పోలేని వాటికి. ప్రజల కోసమే పోయింది, కార్యకర్తల కోసం పంపించిన. కార్యకర్త పోయింది, నేను కాదు పోయిండేది. నేను రౌడీలు ఎమ్మెల్యే ఆయన వచ్చినాడు. ఆయన ఒక ఆయన రౌడీలు ఎవరో దోసుకుంటుండే తెలుసు ఆయనకి. పరిగెత్తుకొని వచ్చినావు, ఏందో వచ్చినా పరిగెత్తుకున్నావు అంటే నీ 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 ఏజెన్సీ కోసమే కదా వచ్చినాను. నీ ఏజెన్సీ నీ మనసు కోసం వచ్చిన ఆ రోజు పరిగెత్తుకొచ్చినావు. ఎవరి కోసం? ప్రజల కోసం వచ్చినావు నువ్వు. నువ్వు ప్రజలు సేవ్ చేస్తున్నావు నువ్వు. దోసుకునే దాచుకునే వచ్చినారు మీరు. ఏం లేదు, మీరు ఎమ్మెల్యే అయితే దోసుకునేలా దాచుకోవాలనే తప్ప వేరే వేరే మాట లేదు మీది. నా గురించి ఎప్పుడే కానీ మాట్లాడొద్దండి. మీరు కరెక్ట్ ఉంటే నా గురించి మాట్లాడండి. మీరు కరెక్ట్ లేరు కాబట్టి నా గురించి మాట్లాడకూడదు మీరు.